జిందాబాద్! బీజేపీ జిందాబాద్! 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 బీజేపీ జిందాబాద్! రాహుల్ గాంధీ down down! Rahul Gandhi down down! Rahul Gandhi down down! Congress MP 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 Rahul Gandhi down down! జిందాబాద్! జిందాబాద్! బీజేపీ జిందాబాద్! జిందాబాద్! రాహుల్ గాంధీ down down! Congress MP Rahul Gandhi down down! Congress MP Rahul Gandhi down down! జిందాబాద్! జిందాబాద్! బీజేపీ జిందాబాద్! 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 రాహుల్ గాంధీ దేశంలో రిజర్వేషన్ రద్దు చేయాలని రాజీవ్ గాంధీ జిందాబాద్! జిందాబాద్! బీజేపీ జిందాబాద్! ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్ ఎంపీ అయిన రాహుల్ గాంధీ ఈ మధ్య కాలంలోనే అమెరికా పర్యటనలో భాగంగా విద్యార్థులతో మాట్లాడుతూ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకు రిజర్వేషన్లు అవసరం లేదని, వాటిని తక్షణమే రద్దు చేయాలని చెప్పి భారతదేశ ఉన్నటువంటి ప్రజలను కించపరుస్తూ మాట్లాడడం జరిగింది. మరి దేశంలో ఒక బాధ్యతాయుతమైనటువంటి ఎంపీ పదవిలో ఉన్నటువంటి వ్యక్తి విదేశీ పర్యటనలో ఉన్నప్పుడు మన దేశం యొక్క ప్రతిష్టను కానీ గౌరవాన్ని కానీ పెంచాల్సినటువంటి పదవిలో ఉండి కూడా మన దేశ ప్రతిష్టను దిగదారుస్తూ మాట్లాడడం ఎంతవరకు న్యాయమని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాము. మరి ఎప్పుడు విదేశాలకు వెళ్ళినా కూడా మన దేశ గౌరవాన్ని తాకట్టు పెట్టేలా మాట్లాడడం కాంగ్రెస్ పార్టీకి నాయకులకు అలవాటుగా మారిపోయింది. కాబట్టి మేము ఈ సందర్భంగా చేస్తున్నటువంటి డిమాండ్ ఏమంటే, ఎంపీగా ఉండేటువంటి అర్హత రాహుల్ గాంధీకి లేదు కాబట్టి వెంటనే తన పదవికి రాజీనామా చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. అంతేకాదు, తక్షణమే దేశ ప్రజలందరికీ కూడా రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. నమస్తే, నా పేరు గద్వాల రవినాయుడు, బీజేపీ ఓబీసీ జిల్లా ఉపాధ్యక్షుడు.